హాయ్ అండి, నమస్తే. Welcome to designer Kavitha. ఈ వీడియోలో మనము loose palazzo pant cutting and stitching ఎలా చేయాలో తెలుసుకుందాము. దీనికి కావాల్సిన మెజర్మెంట్స్ ప్యాంట్ యొక్క length, waist round, hip round. ఈ మెజర్మెంట్స్ ఉంటే సరిపోతాయి అనమాట. ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని మనం ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక్కడ మనం ఫ్యాబ్రిక్ అనేది 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నీట్గా అర్థమవుతుంది. ఇప్పుడు కటింగ్ ఎలా చేయాలో తెలుసుకుందాము. ఫస్ట్ అయితే క్లాత్ని మనం ఇలా 4 ఫోల్డ్స్ మీద ఫోల్డ్ చేసుకోవాలి. 1 2 3 4. ఇక్కడ బాటమ్ సైడ్ క్లాత్ అనేది అప్ అండ్ డౌన్స్ ఉంటే కనుక మనము bottom side straight line mark చేసుకోవాలి. కానీ ఇక్కడ ఈక్వల్గా ఉంది కాబట్టి మనము స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు. బాటమ్ సైడ్ 1 ఇంచ్ పైకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఇలా స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకోవాలి. ఈ 1 ఇంచ్ పైకి ఎందుకు అంటే బాటమ్ సైడ్ డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకునే దానికి ఖర్చుల కోసం అనమాట. సీమ్ అలవెన్స్ కోసం 1 ఇంచ్ అనమాట. తర్వాత ప్యాంట్ యొక్క లెంత్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ప్యాంట్ యొక్క లెంత్ 40 ఇంచెస్. టేప్ని 40 ఇంచెస్ దగ్గర ఇలా పెట్టుకొని పైన ఒక మార్క్ చేసుకుంటాము. ఈ స్ట్రైట్ లైన్ రావడం కోసం ఇక్కడ ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఇలా స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకుంటాము. తర్వాత ఇక్కడ పై వైపున మనము ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకునే దానికి జస్ట్ 2 ఇంచెస్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎలాస్టిక్ కావాలంటే ఎలాస్టిక్ వేసుకోవచ్చు, లేదా ఎలాస్టిక్ కాకుండా థ్రెడ్ని పెట్టుకొని కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ ఫోల్డ్ అనేది ఇక్కడ వరకే ఉందన్నమాట. ఇక్కడ నుంచి టేప్ని ఇలా పెట్టుకొని దీన్ని బై 2 చేసుకుంటే ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. అంటే 4 ఫోల్డ్స్ మీద మిడిల్ పార్ట్లోకి మనం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ ఇలా స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకోవాలి. తర్వాత క్రాచ్ యొక్క లెంత్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ క్రాచ్ యొక్క లెంత్ ఎలా మార్క్ చేసుకోవాలి, దీనికి ఫార్ములా ఏంటి అంటే క్రాచ్ లెంత్ ఎలా మార్క్ చేసుకోవాలి అంటే హిప్ రౌండ్ డివైడెడ్ బై 3 చేసుకోవాలి. ఇక్కడ హిప్ రౌండ్ 40, దాన్ని డివైడెడ్ బై 3 చేస్తే 13.25 వస్తుంది. దానికి హాఫ్ ఇంచ్ మాత్రమే ఖర్చులు యాడ్ చేసుకోవాలి, అంటే 13.75 వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి డౌన్లోకి 13.75 దగ్గరికి 1 మార్క్ చేసుకోవాలి. ఇది క్రాచ్ యొక్క లెంత్ 13.75. ఇక్కడ ఈ 2 ఇంచెస్ ఏమో ఇలా అంటే ఇక్కడ కట్ చేసేస్తాము. ఇలా ఫోల్డ్ చేసుకొని లోపలికి హాఫ్ ఇంచ్ వెళ్ళిపోద్ది. ఇలా ఫోల్డ్ చేసుకుంటే 1.5 ఇంచ్ లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. అందుకోసం ఈ 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాము. కాబట్టి క్రాచ్ లెంత్ అనేది ఇక్కడ నుంచి మార్క్ చేయకూడదు, ఇక్కడ నుంచి 13.75 దగ్గరికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి 13.75 దగ్గరికి మార్క్ చేసుకుంటాం.
ఇక్కడేమో హిప్ రౌండ్ మార్క్ చేసుకోవాలి, ఇక్కడేమో వేస్ట్ రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఈ లూజ్ palazzo pant కటింగ్ చేసుకునేటప్పుడు హిప్ రౌండ్ వేస్ట్ రౌండ్ రెండు కూడా ఈక్వల్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వేస్ట్ రౌండ్ ఎలా మార్క్ చేసుకుంటాము అంటే హిప్ రౌండ్ ఎంతైతే ఉంటుందో దానికి 6 ఇంచెస్ని యాడ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ హిప్ రౌండ్ 40, దానికి 6 ఇంచెస్ని యాడ్ చేసుకుంటే 46 అనమాట. దాన్ని బై 4 చేసుకోవాలి. ఎందుకు బై 4 చేసుకోవాలి? ఈ క్లాత్ని 4 ఫోల్డ్స్ మీద ఫోల్డ్ చేసాం కాబట్టి బై 4 చేసుకోవాలి. 46 డివైడెడ్ బై 4 అంటే 11.5 అనమాట. 11.5 అంటే ఎంత? ఇక్కడికి. దాన్ని బై 2 చేసుకోవాలి. దాన్ని బై 2 చేసుకుంటే 5.75 అనమాట. 5.75 అవతల వైపుకి, 5.75 ఇవతల వైపుకి ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ బోటమ్ సైడ్ కూడా 5.75 దగ్గరికి ఒకటి, 5.75 దగ్గరికి ఇంకొక మార్క్ ఇలా మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకొని ఇక్కడ ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. అంటే ఈ 13.75 అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి మాత్రమే. ఇక్కడ 13.75 ఉంది కదా, ఇక్కడ కూడా 13.75 ఉండాలి. ఇక్కడ కూడా 13.75 మాత్రమే ఉండాలి. ఇది జాగ్రత్తగా చూసుకొని లైన్ని డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి జస్ట్ 2.5 ఇంచ్ అవతలకి ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి 1 ఇంచ్ పైకి ఇలా మార్క్ చేసుకోవాలి. మనము ఒక హాఫ్ ఇంచ్ అవతలకి ఖర్చుల్లోకి ఎక్స్ట్రాగా ఇలా మార్క్ చేసుకొని ఇలా షేప్ని డ్రా చేసుకోవాలి. అలాగే ఇటువైపున కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. బోత్ సైడ్స్ హాఫ్ ఇంచ్ అనమాట. ఇలా మార్క్ చేసుకొని మనము ఇక్కడ నుంచి ఈ మార్క్ దగ్గర నుంచి కాదు, ఈ డౌన్ ఈ మార్క్ దగ్గర నుంచి టేప్ని ఇలా క్రాస్గా పెట్టుకొని ఈ లైన్ వరకు ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. అలాగే ఇటువైపున ఈ మార్క్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనము స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనకి సెంటర్ మార్క్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి సెంటర్ మార్క్ టోటల్ ఇది 20 ఇంచెస్ ఉంది. అంటే సెంటర్ మార్క్ వచ్చేసి 10 ఇంచెస్ వస్తుంది ఇక్కడికనమాట. ఇలా ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా షేప్ మార్క్ చేసుకోవాలి. ఇటువైపున కూడా ఇలా క్రాస్గా షేప్ని మార్క్ చేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకొని మనం కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ అనేది నేను ఎక్కడైతే ఇంటూ మార్క్ పెడుతున్నానో అక్కడ కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కటింగ్ అనేది ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా రానిచ్చి ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా కటింగ్ చేసుకుంటాం. ఇప్పుడు ఇలా క్రాస్గా కటింగ్ చేసుకుంటాము. ఇక్కడ నుంచి ఇలా కటింగ్ చేసుకుని ఇక్కడ నుంచి ఇలా రానిచ్చి ఇక్కడ నుంచి స్ట్రైట్ రావాలన్నమాట. ఇక్కడ నుంచి ఇలా కటింగ్ చేసుకోవాలి.
At 29 and I find myself wondering what did happen to the last 10.
ఇలా కటింగ్ చేసుకుంటే ఈ పార్ట్ అనమాట ఇలా వస్తుంది. ఇలా కటింగ్ చేసుకుంటే కటింగ్ చేసుకుని ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో తెలుసుకుందాము. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా తీసుకున్నాము. అప్పుడు మనం ఇక్కడ పై వైపున దీన్ని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకుంటున్నప్పుడు ఇక్కడ బాటమ్ సైడ్ ఎక్కువ క్లాత్ వస్తుంది, ఇక్కడ ఇలా క్రాస్ వచ్చింది కాబట్టి. అలా ఎక్కువ క్లాత్ రాకుండా మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఈక్వల్గా రావాలి అంటే ఈ లైన్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా అక్కడికి ఈ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇవి మనకి టోటల్ 4 లేయర్స్ కదా, అందులో 2 లేయర్స్ని ఇలా డివైడ్ చేసుకుంటాం. ఇవి 2 లేయర్స్, ఇవి వచ్చేసి 2 లేయర్స్ అన్నమాట. ఫస్ట్ ఇటువైపున ఇలా జాయిన్ చేసుకోవాలి. ఒకదానికి మాత్రం ఇక్కడ నుంచి ఇలా ఫుల్గా స్టిచ్ చేసుకుంటాము. ఇంకొక లేయర్కి మాత్రము మనము 1.5 ఇంచ్ పై వైపున మార్క్ చేసుకున్నాం కదా, ఇదిగో లైన్ ఉంది కదా, ఈ పై వైపు నుంచి 5 ఇంచెస్ డౌన్కి ఇలా 1 మార్క్ పెట్టుకొని ఇక్కడ స్టిచ్ అనేది ఫస్ట్ ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేసుకుని ఇక్కడ స్టిచ్ ఎండ్ చేసుకోవాలి. ఇక్కడ మాత్రం ఇలా సింగిల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇటువైపున ఇలా సింగిల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. దీనికి ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేసుకొని ఇక్కడ ఇలా డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఇలా పెట్టుకుంటాము, ఇలా వస్తుంది. ఇంకొక లేయర్ ఉంది కదా, ఇలా స్టిచ్ చేసుకుంటాం కదా, దీన్ని ఇలా ఓపెన్ చేసి ఇలా పెట్టుకుంటాము. ఇలా పెట్టుకొని మనము ఈ సైడ్ జాయింట్ చేసుకోవాలి, అలాగే ఈ సైడ్ కూడా జాయింట్ చేసుకోవాలి. తర్వాత ఈ మిడిల్లో కూడా ఇలా జాయింట్ చేసుకొని బాటమ్ సైడ్ ఇలా డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ఓవర్లాక్ చేసుకోవాలి, ఇక్కడ జాయింట్ చేసుకుంటాం కదా, ఇక్కడ ఓవర్లాక్ చేసుకోవాలి, అలాగే ఇటువైపున ఓవర్లాక్ చేసుకోవాలి, అలాగే ఇటువైపున కూడా ఓవర్లాక్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాం కదా, ఇలా సింగిల్ ఫోల్డ్ చేస్తాము. మళ్ళీ ఆ లైన్ దగ్గరికి కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని టోటల్ రౌండ్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత లోపల వైపున మనం ఇలా థ్రెడ్ని ఎక్కించుకోవాలన్నమాట. లేదంటే ఎలాస్టిక్ కావాలంటే ఎలాస్టిక్ వేసుకోవచ్చు. ఎలాస్టిక్ వేసుకోవాలి అంటే ఎలాస్టిక్ రౌండ్ అనేది ఎక్కడైతే ప్యాంట్ వేస్ట్ రౌండ్ వస్తుందో అక్కడ వేస్ట్ రౌండ్ ఎంత ఉందో మెజర్ చేసుకోవాలి. అందులో నుంచి 2 ఇంచెస్ని మైనస్ చేసుకొని ఎలాస్టిక్ రౌండ్ తీసుకొని ఎలాస్టిక్ని ఎక్కించుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఫైనల్గా లుక్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఇలా చాలా ఈజీగా కటింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పోస్ట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
The more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs.